ఇద్దరు వ్యక్తులు లేకపోతే వారి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసము చెప్తా ఉంటున్నాడు. ఎవరంటే ఆదాము, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు. వారి మధ్యలో ఉండేటువంటి ఆ యొక్క వ్యత్యాసాన్ని ఆయన వర్ణించినటువంటి వాడుగా లేకపోతే వివరించినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు కదా. మనము ఒకప్పుడు ఎటువంటి వారంగా ఉంటూ వచ్చినాం? అంటే ఎవరి పిల్లలంగా ఉంటా వచ్చినాం? ఆదాము సంతానంగా ఉంటా వచ్చినాం, ఆదాము పిల్లలుగా ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం 13వ వచనం, తన్ను ఎందరు అంగీకరించురో అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చినాడంట కదా.
ఆయన
కాబట్టి మనము విశ్వసించినటువంటి మనము ఇప్పుడు ఏమైనా మనము దేవుని పిల్లలమైనాం కదా. ఆదాము పిల్లలంగా లేకపోతే ఆదాము సంతానంగా ఉన్నటువంటి మనము ఇప్పుడు దేవుని సంతానంగా చేయబడతా వచ్చినాం. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన అంగీకరిస్తా వచ్చినామో, ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతా వచ్చినామో, అప్పుడు మనము దేవుని పిల్లలు అవ్వడానికి ఆయన మనకు అధికారం ఇచ్చినాడంట. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడు ఏమని పిలువబడతా వచ్చినాం? We are children of God కదా. ఒకప్పుడు we are children of Adam కదా. మనము ఒకప్పుడు ఆదాము సంతానంగా ఉంటూ వచ్చినాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ 12వ అధ్యాయం నుంచి 12వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం కొన్ని వ్యత్యాసాలు మనం చూస్తా రావచ్చు. ఆదాము సంతానంగా ఉన్నప్పుడు మనకి ఏం లభిస్తా వచ్చింది, అదేవిధంగా దేవుని సంతానంగా ఉన్నప్పుడు మనము ఏం పొందుకుంటా వచ్చినాము అనేటువంటి కొన్ని విషయాలని మనం చూసుకొని మనం ఆ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తా వద్దాం. మనం అనేక మార్లు ఈ మాటలు వింటా వచ్చినాము. అయితే మరొకసారి మనం ఆ సంగతుల్ని మనం గమనిస్తా వద్దాం. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించునో.
చాలు. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా ఏమొచ్చిందంట? పాపము. మొట్టమొదటిగా ఆదాము ద్వారా ఆదాము సంతానమైనటువంటి మనకు ఏమొచ్చింది? పాపం వచ్చింది కదా. కాబట్టి ఆదాము సంతానంగా పిలువబడినటువంటి మనము ఏమవుతా వచ్చినా, మనకి ఏమొస్తా వచ్చిందంటే పాపం వస్తా వచ్చింది కదా. దేవుడు ఏం చెప్తా వచ్చినాడు ఆదాముకి? నువ్వేం చేయొద్దు అన్నాడు. మంచిగా ఆదాముని దేవుడు సృజించినాడు. మొట్టమొదటిగా ఆ యొక్క సృష్టిని అంతటినీ సృజించినాడు. తర్వాత చివరిగా మానవుణ్ణి సృజించినాడు, ఆదాముని సృజించినాడు. తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం చూసి దేవుడు ఏం చేసినాడంట? తనకు ఒక తోడు కావాలని అని ఏం చేసినాడు? ఎవరిని సృజించినాడు? అవ్వని సృజించినాడు. అయితే మీరు ఈ తోటలో ఉన్నటువంటివన్నీ కూడా తినచ్చు, కానీ ఏం చేయకూడదు? మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి ఆ యొక్క ఫలాన్ని మాత్రం మీరేం చేయకూడదు, తినవద్దని చెప్తా వచ్చినాడు కదా. అయితే వీళ్ళేం చేస్తా వచ్చినారు?
అదే తిన్నారు.
అదే తిన్నారు కదా, అదే తిన్నారు. అందుకే యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలోనే ఆజ్ఞాతిక్రమమే పాపము కదా. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమిస్తా వచ్చినారో అప్పుడే వాళ్ళలోకి ఏమొస్తా వచ్చింది? పాపం వస్తా వచ్చింది. కాబట్టి ఆదాము సంతానంగా మనకు కూడా ఆ పాపం ఏమైతా వచ్చిందంటే మనకు కూడా సంప్రాప్తిస్తా వచ్చింది. ఆ పాపములో మనం కూడా జన్మిస్తా వచ్చినాం. అందుకే కీర్తనాకారుడు అంటాడు, ఆ పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది కదా. కాబట్టి మనము పాపములోనే పుడతా వచ్చినాం. అందుకే ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు. కాబట్టి అందరూ, ఎందుకంటే మనం ఆదాము సంతానంగా పిలువబడుతున్నటువంటి మనకు పాపము అక్కడి నుంచే వస్తా వచ్చింది. కాబట్టి ఆదాము సంతానంగా మనకు పాపం వస్తా వచ్చింది. తర్వాత చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా దేవుని సంతానంగా మనకు ఏమొస్తా వచ్చిందో మనం చూసుకుంటా వద్దాం. చూడండి, 5వ అధ్యాయం 18వ వచనం.
కాబట్టి తీర్పు ఒక అపరాధము వలన వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగు కారణమాయెనో అలాగే ఒక పుణ్యకార్యము వలన
కాబట్టి అలాగే ఒక పుణ్యకార్యం వలన కృపాదానము మనుషులందరికీ
కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు
జీవప్రదమైన నీతి విధింపబడుటకు.
కారణమాయెను.
ఎటువంటి నీతి వచ్చిందంట మనకి? జీవప్రదమైనటువంటి నీతి కదా. కాబట్టి ఆదాము ద్వారా మనకు పాపం కలుగుతా వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా దేవుని పిల్లలంగా పిలువబడుతున్నటువంటి మనకు ఏమొస్తా వచ్చింది? నీతి, జీవప్రదమైనటువంటి నీతి. అంతేకాదు, ఈ యొక్క నీతి గురించి పౌలు ఇంకొక చోట కూడా రాస్తా వస్తాడు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం.
ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. కాబట్టి ఇది ఏమి నీతి అంట? దేవుని నీతి, దేవుని వలన వచ్చినటువంటి నీతి, లోక సంబంధమైనటువంటి నీతి కాదు. కాబట్టి ఆదాము ద్వారా మనకు పాపం కలుగుతా వచ్చింది. అటువంటి మనకి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా దేవుని బిడ్డలంగా చేయబడినటువంటి మనకి ఏం కలుగుతా వచ్చిందంటే జీవప్రదమైనటువంటి నీతి. అది ఎటువంటి నీతి అంటే దేవుని నీతి కదా, దేవుని నీతి. కాబట్టి ఆ విధంగా దేవుని నీతి మనకు కలుగున్నట్లు పాపమెరుగని ఆయన మన కోసం ఏం చేస్తా వచ్చినాడు?
పాపము.
పాపముగా చేయబడుతూ వచ్చినాడు కదా. కాబట్టి ఆయన మన కోసము పాపముగా చేయబడుతూ వచ్చినాడు. కాబట్టి మొట్టమొదటిగా ఆదాము సంతానముగా మనకు పాపం వస్తా వచ్చింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిలో దేవుని సంతానంగా మనకేమొస్తా వచ్చిందంటే దేవుని నీతి మనకు కలుగుతా వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో మనం అందును బట్టి ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అంతేగా తర్వాత మనం గమనించినట్లయితే చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక అదే 5వ అధ్యాయం 12వ వచనంలో తర్వాత భాగం,
ఒక మనుషులు పాపమును, పాపము ద్వారా మరణమును
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, ఆ పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించును.
లోకంలో ఎలాగూ ప్రవేశించును.
కాబట్టి పాపము ద్వారా ఇంకా ఏమొచ్చిందంట? కాబట్టి ఆదాము పిల్లలంగా మనకి ఏమొస్తా వచ్చింది? మరణం వస్తా వచ్చింది, మరణం కదా. చూడండి, ఆనాడు ఏదెను తోటలో ఆదాము అవ్వలతో ఏమని చెప్తా వచ్చినాడంటే, నువ్వు ఆ పండు తినదినమున నిశ్చయముగా, 2వ అధ్యాయంలో 19వ వచనం, 17వ వచనం, 17వ వచనంలో ఉంటుంది, నువ్వు ఆ పండు తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు.
నువ్వు ఆ పండు తిను.
అక్కడే చెప్పేసినాడు, నువ్వు తింటే ఏమొస్తుంది నీకు? మరణం వస్తుంది కదా. కానీ వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు? దేవుని మాటని వినకుండా వాళ్ళు ఆ యొక్క పండును తిన్నారు. తినడం బట్టి ఆ మరణం వస్తా వచ్చింది. కాబట్టి పాపము ద్వారా, ఆ పాపము ద్వారా మరణం ఎలాగ లోకములోకి వచ్చిందో, కాబట్టి ఆ విధంగా ఆదాము సంతానమైనటువంటి మనకు కూడా ఆ మరణం సంప్రాప్తమవుతా వచ్చింది, మనకు కూడా కలుగుతా వచ్చింది. కాబట్టి ఆ విధంగా మనకు ఆదాము సంతానమైనటువంటి మనకు ఆ మరణం వస్తా వచ్చింది. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా చూడండి, 5వ అధ్యాయము 21వ వచనం.
మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారం చేసుకుని ఎలాగ ఏలెనో అలాగే నిత్య జీవం కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితంగా విస్తరించెను.
అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు ఆ ఆ ఆ కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకేం కలుగుతా వచ్చిందంటే, ఇక్కడ మధ్య భాగంలో ఉంది చూడండి, నిత్య జీవము కదా, నిత్య జీవం వస్తా వచ్చింది. కాబట్టి ఆదాము ద్వారా మనము పాపము ద్వారా ఆదాము చేసినటువంటి పాపమును బట్టి మన జీవితాల్లో కూడా మనకు పాపం సంప్రాప్తి అవుతా వచ్చింది. మనం పాపముతోనే జన్మిస్తా వచ్చినాము, పాపములోనే పుడతా వచ్చినాము. ఏ భేదమునో లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతా వచ్చినాము. అంతేకాదు, పాపము ద్వారా ఇంకా ఏం కలుగుతా వచ్చింది మనకి? మరణం కలుగుతా వచ్చింది. కాబట్టి ఆ మరణాన్ని నుంచి మనల్ని విడిపించి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఏం కలగజేస్తా వచ్చినాడు? నిత్య జీవాన్ని కలగజేస్తా వచ్చినాడు, ఎటర్నల్ లైఫ్.
ఎవర్ లాస్టింగ్ లైఫ్ కదా. కాబట్టి నిత్య జీవాన్ని ఆయన నీకు నాకు దయచేసినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. మరణానికి పాత్రులమైనటువంటి మనల్ని ఆయన నిత్య జీవానికి వారసులుగా చేస్తా వచ్చినాడు. ఇప్పుడు దేవుని బిడ్డలంగా, దేవుని సంతానంగా పిలువబడుతున్నటువంటి మనము నిత్య జీవానికి వారసులంగా ఉంటూ వచ్చినాం కదా. ఎంత గొప్ప సంగతి కదా. మరణానికి పాత్రులమైనటువంటి మనల్ని ఆయన నిత్య జీవానికి పాత్రులుగా చేస్తా వచ్చినాడు కదా. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము,
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పబడుతూ వచ్చింది, ప్రభువైన యేసుక్రీస్తు నందే నిత్య జీవము అంతే కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి అందే నిత్య జీవం ఉంది. కాబట్టి పాపం వలన మనకు మరణం వచ్చింది, అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మనకేం కలుగుతా వచ్చింది? నిత్య జీవం కలుగుతా వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో మనము అందును బట్టి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి, 5వ అధ్యాయము 18వ వచనం ఇంకా ఏమవుతా వచ్చిందో.
కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగు కారణమాయెనో అలాగే ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులకందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను.
కాబట్టి చాలు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే వాళ్ళు ఆనాడు ఏదైనా తోటలో ఆదాము అవ్వలు పాపం చేసిన వెంటనే వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు? ఏం చేసినారు? దాక్కున్నారు కదా. దేవుడు చల్ల పొద్దున ఎవరు వచ్చినారు వాళ్ళ మధ్యలోకి? దేవుడు వచ్చినాడు. దేవుడు వస్తానే వాళ్ళు యథావిధిగా ఎప్పట్లాగే దేవుని దగ్గరికి పోయి దేవుణ్ణి ఎంబ్రేస్ చేసుకున్నారా కదా. దేవుడు వచ్చి ఏమడిగినాడు? ఆదాము ఎక్కడున్నావు నువ్వు అంటే ఏమని చెప్తా వచ్చినారు వాళ్ళు? కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే పాపము చేస్తా వచ్చినారో, పాపం వలన వాళ్ళకి మరణం ఏ విధంగా అయితే సంప్రాప్తం అవుతా వచ్చిందో, ఇమ్మీడియట్ గా వాళ్ళ దేవునితో ఏమైపోతా వచ్చిందంటే ఎడబాటు కలుగుతా వచ్చింది. They have been separated from God. Separate అయిపోయి ఎక్కడికి పోయినారు? దాక్కుంటా చెట్ల మధ్యలోకి వెళ్ళిపోయినారు కదా. దేవుని నుంచి ఎడబాటు వస్తా కలుగుతా వచ్చింది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే మొత్తానికి ఏం చేస్తా వచ్చినాడు? ఏదైతే తోటలోంచి వాళ్ళని తోలివేస్తా వచ్చినాడు కదా. కాబట్టి ఆ విధంగా ఆదాము సంతానంగా ఉన్నటువంటి మనకు కూడా ఏం కలుగుతా వచ్చిందంటే ఎడబాటు కలుగుతా వచ్చింది. చూడండి, యెషయా గ్రంథము 59వ అధ్యాయం 2వ వచనం.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచను గనుక ఆయన, చూడండి ఇంగ్లీష్లో అయితే but your iniquities have separated between you and your God అని ఉంది.
ఆలకింప.
ఏమైందంట? మీ పాపములు ఏం చేసినాయంట? దేవునికి మిమ్మల్ని దూరపరిచినాయంట, ఎడబాటు చేసినాయి కదా. కాబట్టి ఆదాము సంతానంగా పిలువబడుతున్నటువంటి మనకు ఆదాము ద్వారా ఏం కలుగుతా వచ్చిందంటే ఆ ఎడబాటు కలుగుతా వచ్చింది. దేవునితో ఎడబాటు, దేవునితో ఎడబాటు కలుగుతా వచ్చింది. దేవునితో సహవాసం లేకుండా ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాడు. అంతేకాదు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో కూడా అదే రాయబడతా వచ్చింది.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
సహపోరు
పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని ప్రజలను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారినై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని.
ఎవరికి దూరస్థులంగా ఉంటా వచ్చినామంట? క్రీస్తుకు దూరస్థులంగా ఉంటా వచ్చినాం, దేవునికి దూరంగా ఉంటా వచ్చినాం. మన పాపముల ద్వారా మనకు దేవునితో ఎడబాటు కలుగుతా వచ్చింది. అటువంటి మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాడు. తిరిగి ఆయన మనకి ఏం చేస్తా వచ్చినాడంటే దేవునితో సంధి చేస్తా వచ్చినాడు, సమాధానపరుస్తా వచ్చినాడు. చూడండి 11వ వచనం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
అంతేకాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము కదా. ఎవరితో సమాధాన స్థితి పొందుతా వచ్చినాము? దేవునితో సమాధాన స్థితి పొందుతా వచ్చినాం. చూడండి మొదటి వచనం కూడా 5వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులముగా తీర్చబడి
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉందము.
దేవునితో సమాధానము కలిగి ఉందము. యేసుక్రీస్తు ద్వారా మనకేమొస్తా వచ్చింది? దేవునితో సమాధానం వస్తా వచ్చింది.
సమాధానం.
దేవునితో తిరిగి సహవాసం పొందుతా వచ్చినాం. మనము మునుపు దేవునితో మన పాపముల ద్వారా దేవునికి మనకి ఎడబాటు కలుగుతా వచ్చింది. అంతేకాదు మనము క్రీస్తును ఎరగనటువంటి వారంగా మనం ఉంటూ వచ్చినాము. అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే దేవునితో సమాధానపరుస్తా వచ్చినాడు. తిరిగి దేవునితో సహవాసం కలగజేస్తా వచ్చినాడు. ఇప్పుడు మనము నిరంతరము దేవునితో సహవాసం కలుగుంటా వస్తా ఉంటున్నాం కదా. ఆ విధంగా యేసుక్రీస్తు ద్వారా తిరిగి మనకి ఆ యొక్క దేవునితో సహవాసం కలుగుతా వచ్చింది. తర్వాత మనం గమనించినట్లయితే చూడండి ఇంకా ఏమవుతా వచ్చిందో. 5వ అధ్యాయము 19వ వచనం.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన
ఏలైనగా ఒక మనుషుని అవిధేయత వలన
అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో
అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఒక మనుషుని అవిధేయత వలన. కాబట్టి ఏమొచ్చింది? అవిధేయత కదా. ఏం చెప్పినాడు దేవుడు? ఏం చెప్పినాడు ఆదాంకి? నువ్వు ఆ పండు తినకూడదు, నువ్వు చేయాల్సింది ఏంది? You have to be obedient to God's word. కానీ ఏం చేసినాడు ఆదాము? ఆ అవిధేయత చూపించినాడు కదా. ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగో చేయబడినారో కదా. కాబట్టి ఆదాము ద్వారా ఆదాము సంతానంగా పిలువబడుతున్నటువంటి మనకి మన జీవితాల్లో ఏం కలుగుతా వచ్చిందంటే అవిధేయత కలుగుతా వచ్చింది, అవిధేయత వస్తా వచ్చింది, అవిధేయులంగా ఉంటా వచ్చినాం కదా. చూడండి, తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును,
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులమును.
అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి.
చాలు చాలు. ఇక్కడ మనం మునుపు ఎట్లా ఉన్నామంట? అవిధేయులంగా ఉంటా వచ్చినాం కదా. మునుపు మనం అవిధేయులంగా ఉంటా వచ్చినాం. ఎందును బట్టి అంటే మొట్టమొదటిగా ఆదాము ఏం చేస్తా వచ్చినాడు? అవిధేయత చూపిస్తా వచ్చినాడు. తన అవిధేయత వలన పాపము ఎలాగూ వస్తా వచ్చిందో, కాబట్టి మనం కూడా ఆదాము సంతానంగా పిలువబడుతున్నటువంటి మనము మునుపు ఎట్లా ఉంటా వచ్చినామంటే అవిధేయులంగా ఉంటా వచ్చినాం, అవిధేయత చూపిస్తా వచ్చినాం, దేవునికి ఏమాత్రం విధేయత చూపించినటువంటి వారంగా ఉంటూ వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన విధేయులుగా మారుస్తా వచ్చినాడు. చూడండి, అదేవిధంగా 5వ అధ్యాయం 19వ వచనంలో మనం తర్వాత మాటలు చదివినట్లయితే, అలాగే ఒకని విధేయత వలన
అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
అనేకులు నీతిమంతులుగా చేయబడతా వచ్చినారు కదా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతా వచ్చినారు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనం కూడా విధేయత నేర్చుకుంటా వచ్చినాం కదా. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 17, 18 వచ్చినారు.
మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై
కానీ దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై
పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము.
ఇందుకు దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపట్రో దానికి హృదయపూర్వకముగా ఏం చేసినామంట మనము అది లోబడతా వచ్చినాం, విధేయత చూపిస్తా వచ్చినాం. ఎప్పుడైతే మన జీవితంలో విధేయత చూపిస్తా వచ్చినామో అప్పుడు మనం ఏమవుతా వచ్చినామంటే నీతిమంతులంగా చేయబడతా వచ్చినాం, నీతిమంతులంగా ఎంచబడతా వచ్చినాం. కాబట్టి విధేయత నేర్చుకోవాలి మనం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలంగా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకేం కలుగుతా వచ్చింది? విధేయత వస్తా వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో మనం మరొకసారి మనము గుర్తు చేసుకుంటూ రావాలి. మనము ఇంకా ఎక్కడైనా అవిధేయులంగా ఉంటూ వస్తుంటున్నామా కదా. అనేక సార్లు మనము విధేయత చూపించాలి, విధేయత చూపించాలి అని మనం అనుకుంటా వస్తాం, కానీ అనేక మార్లు మనం ఏం చేస్తూ ఉంటాం? అవిధేయత చేస్తూ ఉంటాం కదా. ఎక్కడ కూడా దేవుని మాట వినం, దేవుడు చెప్పినటువంటి ప్రకారంగా మనం చేయలేము కదా. కాబట్టి ఒక్కసారి మనము మనల్ని మనం పరీక్షించుకుంటూ రావాలి, మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. మనం ఒకప్పుడు అవిధేయులంగా ఉంటా వచ్చినాం కదా. అది ఆదాము సంతానంగా ఉన్నప్పుడు మనం అవిధేయులంగా ఉంటా వచ్చినాం. ఇప్పుడు మనం ఎవరు? దేవుని సంతానం. మనం దేవుని సంతానంగా మనం ఎప్పుడు కూడా అవిధేయులంగా ఉండకూడదు. దేవునికి మనం విధేయత చూపించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి ఒక్కసారి మనల్ని మనం చూసుకుంటా వద్దాం. ఈ యొక్క సంవత్సరం అంతట్లో కూడా మనం ఎక్కడైనా మనము దేవునికి అవిధేయత చూపించినామా కదా. అటువంటి వారిని దేవుడు ఇష్టపడ్డు. దేవుడు విధేయులైనటువంటి వారినే కోరుకుంటా వస్తాడు. ఎవరైతే విధేయత చూపిస్తారో వారి మీదే ఆయన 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 చూసేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు, వారినే ఆయన గమనించేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి మనం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నారు. మనం ఎక్కడ అవిధేయత చూపిస్తా వచ్చినాము ఈ యొక్క సంవత్సరం అంతట్లో కూడా అనేక సార్లు అనేక పర్యాయములు దేవుడు పలానా పని చేయమన్నప్పుడు, లేకపోతే పలాంది మనము ఆయన ఆ ప్రకారంగా చేయకుండా, దేవుని ప్రకారంగా చేయకుండా ఎన్నిసార్లు దేవునికి అవిధేయత చూపించినాము అనేటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని మనం ఆ విధంగా మనల్ని మనం సరి చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. ఆ విధంగా దేవునికి విధేయత చూపించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి, ఇంకా మనం గమనించినట్లయితే 5వ అధ్యాయం 18వ వచనం.
కాబట్టి తీర్పు ఒక అపరాధ మూలమున వచ్చినదై మనుషులకు
కాబట్టి మనుషులకందరికీ
శిక్షావిధి కలుగుటకు ఎలాగో కారణమాయనో అలాగే ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులకందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను.
కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, కాబట్టి తీర్పు ఒక్క అపరాధము మూలమున, ఒక్క అపరాధము కదా, ఎవరు చేసినారు అపరాధము? ఒక్క అపరాధం వలన ఏమొచ్చింది? తీర్పు వచ్చింది. కాబట్టి ఆదాము వలన, లేకపోతే ఆదాము వలన ఆదాము సంతానముగా మనకేమొస్తా వచ్చింది? తీర్పు వస్తా వచ్చింది కదా. మన జీవితాల్లోకి తీర్పు వస్తా వచ్చింది. అయితే ఆ యొక్క తీర్పు నుంచి మనల్ని విడుదల చేస్తా వచ్చినాడు. చూడండి 10వ వచనం, అదే అధ్యాయం 5వ అధ్యాయం 10వ వచనం.
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధాన పరచబడిన వారమై ఆయన జీవించుట చేత
ఏలయనగా శత్రువులమై ఉండగా మరణము ద్వారా ఆయన జీవించుట చేత
మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
మరి నిశ్చయముగా రక్షింపబడదుము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం ఏమవుతా వచ్చినామంటే మనం రక్షించబడతా వచ్చినాం కదా. కాబట్టి తీర్పులోంచి మనం దాటిపోయినటువంటి వారంగా మనం ఉంటూ వచ్చినాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం కదా, నా మాట విని నన్ను పంపిన వాని యందు ఆ విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి
నిత్య వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీకు నిశ్చయముగా
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కదా. కాబట్టి మనము ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతా వచ్చినామో మనం నిత్య జీవం పొందుకుంటా వచ్చినాము. అంతేకాదు మనం దేనిలోనికి రావట్లే, తీర్పులోనికి రాక మరణంలో నుండి మనం ఎక్కడికి పోయినాం? జీవంలోనికి దాటిపోతా వచ్చినాం కదా. కాబట్టి ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచుతా వచ్చినామో మనం రక్షించబడతా వచ్చినాం, తీర్పులోనికి రావట్లే కదా. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగనటువంటి వారికి ఎంత ఘోరమైనటువంటి తీర్పు అంటే చూడండి, ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 13వ వచనం నుంచి
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను.
అప్పగించెను.
వారిలో ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
వారిలో ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
చూడండి, ఇక్కడ తీర్పు ద్వారా ఏమొస్తా ఉంది? రెండో మరణం, శాశ్వతమైనటువంటి మరణం, అగ్నిగుండము కదా. కాబట్టి అటువంటి తీర్పు నుంచి, అటువంటి దాని నుంచి ఆయన మనకి విడుదల కలగజేస్తా వచ్చినాడు. ఎప్పుడైతే మనం ఆయన యందు విశ్వాసం ఉంచుతా వచ్చినామో, ఎప్పుడైతే మనము ఆయన్ని అంగీకరిస్తా వచ్చినామో, అప్పుడు మనకి నిత్య జీవం కలగజేస్తా వచ్చినాడు, నిత్య జీవం కలగజేస్తా వచ్చినాడు. అంతేకాదు తీర్పులోంచి మనం తీర్పులోనికి రాక మనం ఏం చేస్తా వచ్చినామంటే మరణములో నుండి, ఈ మరణం ఏంటంటే రెండవ మరణం కదా. ఇది రెండవ మరణం గురించి ఆయన చెప్తా వచ్చినాడు. రెండవ మరణం, ఆ యొక్క రెండవ మరణం నుంచి మనము దాటి ఎక్కడికి పోతా వచ్చినాము? జీవములోనికి పోతా వచ్చినాం. కాబట్టి దేవుని పిల్లలంగా మనకేం కలుగుతా వచ్చింది యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా? ఆ యొక్క మనకి జీవం కలుగుతా వచ్చింది, ఆ యొక్క తీర్పు నుంచి విడుదల కలుగుతా వచ్చింది, ఆ యొక్క రెండవ మరణం నుంచి విడుదల కలుగుతా వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో మనం అందును బట్టి ఆయన్ని ఆరాధించాలి. తర్వాత చూడండి 20 వచనం మొదటి భాగం.
మరియు విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను.
ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారం చేసుకొని ఎలాగేలనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు
అయినను పాపము మరణమును ఆధారం చేసుకుని ఎలాగ ఏలెనో అలాగే నిత్య జీవం కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
కాబట్టి ఇక్కడ చూడండి, మరియు అపరాధం విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. కాబట్టి ఆదాము ద్వారా ఏమొచ్చింది? ధర్మశాస్త్రం వచ్చింది కదా. అయితే ఆదాము ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకేమొచ్చింది?
కృపయు.
కృప వచ్చింది కదా. కాబట్టి మనం కృపచేతనే మనం ఏమవుతా వచ్చినాం? రక్షించబడతా వచ్చినాం. కాబట్టి మన క్రియల వలనో లేకపోతే మనం చేసినటువంటి గొప్ప కార్యాల వలన ఏమాత్రము కాదు, కేవలం ఆయన కృప వల్లనే మనము రక్షించబడతా వచ్చినాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా దేవుని బిడ్డలంగా మనం ఏం పొందుకుంటా వచ్చినామంటే కృపను పొందుకుంటా వచ్చినాం కదా. కాబట్టి అది మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చివరిగా ఒక మాట మనం చూసుకొని మనం ముగించుకుంటా వద్దాం ఏమొచ్చిందని. చూడండి, 5వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
కాబట్టి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఆ ఉగ్రత నుండి ఆదాము యొక్క సంతానముగా పిలువబడుతున్నటువంటి మనకు ఏమొస్తా వచ్చిందంటే ఉగ్రత వస్తా వచ్చింది, నరకం వస్తా వచ్చింది కదా.
రక్షింపబడు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం ఏం అవుతా వచ్చినామంటే ఆ యొక్క ఉగ్రత నుంచి రక్షించబడతా వచ్చినాం, ఉగ్రతను తప్పించుకుంటా వచ్చినాం. కాబట్టి ఉదయకాల సమయంలో మనం అందును బట్టి ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. ఎన్ని మనం జ్ఞాపకం చేసుకొని, ఎన్ని ఒకసారి గుర్తు చేసుకొని యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా దేవుని బిడ్డలంగా మనం చేయబడతా వచ్చినాం కదా. తన్ని అందరూ అంగీకరించరు అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చినాడు. కాబట్టి దేవుని పిల్లలంగా మనం ఇప్పుడు పిలువబడతా వస్తున్నాము. దేవుని పిల్లలంగా మనకు అనేక రకమైనటువంటివి మన జీవితాల్లో ఆయన మనకు కలగజేస్తా వచ్చినాడు. కాబట్టి అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఆరాధించాలి. అంతేకాదు ముఖ్యమైనటువంటిది ఏంటంటే చూడండి, 6వ అధ్యాయం మొదటి వచనం,
అలాగైన ఏమందుము?
అలాగైనా ఏమందుము?
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
కృప విస్తరింపవలనని పాపమందు నిలిచి ఉందుమా?
అట్లనరాదు.
అట్లనరాదు.
పాపము విషయమై చనిపోయిన మనము
పాపము విషయమై చనిపోయిన మనము
ఇక మీదట దానిలో జీవించుదుము.
ఇక మీదట ఎలాగు దానిలో. కాబట్టి ఒక్కసారి మనం పరీక్షించుకుంటా కూడా రావాలి. చివరి యొక్క సంవత్సరం అంతంలో మనం ఉన్నాము. మనం పాపానికి ఏమైనా, ఒకప్పుడు ఆదాము సంతానంగా మనకేమవుతా వచ్చింది, ఇప్పుడు దేవుని బిడ్డలంగా మనం చేయబడతా వచ్చినాం. దేవుని బిడ్డలంగా మనకేమొచ్చింది? నీతి వచ్చింది, దేవుని నీతి వచ్చింది. కాబట్టి దేవుని నీతిగా చేయబడ్డానికి ఆయన మన కోసం పాపముగా చేయబడతా వచ్చినాడు కదా. పాపం ఎరగనటువంటి ఆయన మన కోసం పాపంగా చేయబడతా వచ్చినాడు. ఇప్పుడు దేవుని నీతిగా లేకపోతే దేవుని నీతిని పొందుకున్నటువంటి మనము పాపము చేస్తే ఎట్లుంటుంది అది కదా. కాబట్టి ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుంటా కూడా వద్దాం. మనం కృప విస్తరిస్తూ ఉందని పాపములో మనం ఎలాగూ నిలిచి ఉంటాం. మనము పాపములో ఏమైతా వచ్చినామో చనిపోయినాం. కాబట్టి మనం ఒకసారి మనం ఇంకా ఎక్కడైనా తప్పిపోతా ఉన్నట్లయితే, ఇంకా ఎక్కడైనా పాపం చేస్తూ ఉన్నట్లయితే మనం ఒకసారి మనం పరీక్షించుకొని ఆ విధంగా ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటుందాం. ఆ విధంగా మనల్ని మనం ఆరాధించినట్లు ఆయన మనకు సహాయం చేయండి.